చంద్రబాబు ఇచ్చే 2000కు 3000కు మోసపోవద్దండి. గుర్తుపెట్టుకోండి, జగన్ ముఖ్యమంత్రిగా ఉంటే ప్రతి నెల ప్రతి ఇంట్లో పండుగే అన్నది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఈ పథకాలన్నీ కొనసాగాలి అంటే మళ్ళీ జగనే రావాలి, జగనే కావాలి అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా.
నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ నాతవరం మండలం ఎంబీపట్నం గ్రామాల్లో ఎన్నికల ప్రచారానికి ఆదరణ లభిస్తోంది. అడుగడుగునా మహిళలు హారతులు పట్టి పూల వర్షంతో జై జగన్, జై జై గణేష్ అన్న అంటూ ప్రచారాన్ని సాగించారు. సచివాలయ కన్వీనర్ నాయుడు బాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రచార హోర్లో గణేష్ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైందని అన్నారు. మరలా సీఎంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో MPP Sagina Lakshmanamurthy, vice MPP Sunil, Cherlopalem మాజీ సర్పంచ్ వెంకటరమణ, మండల పార్టీ అధ్యక్షుడు Nageswararao, AP farm oil corporation director Paila Pothuraju, Kapu corporation director Narasimharao, కార్యకర్తల అభిమానులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము ప్రారంభిస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. అమ్మ, చివరిగా ఒక మాట చెప్పాలి. ఈరోజు మీ అందరికీ కూడా మీరు ఏదైనా పని మీద మీ అందరి తల్లికి ఆశీస్సుతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు ఏదైనా పని మీద నేరుగా మా ఇంటికి రావచ్చు. మా ఇంటికి వచ్చిన తర్వాత నేరుగా నాతో మాట్లాడచ్చు. నేను చేస్తాను పనులన్నీ కూడా. మీరు వచ్చిన పని మా భార్యకి చెప్పనవసరం లేదు, మీరు వచ్చిన పని నా పెద్ద కొడుకు కూడా చెప్పనవసరం లేదు, మీరు వచ్చిన పని నా చిన్న కొడుకు కూడా చెప్పనవసరం లేదు. ఎందుకంటే మీ అందరి తాలూకు ఆశీస్సుతో నేను ఎమ్మెల్యే అయితే నేరుగా నేనే మీతో మాట్లాడతాను. పొరపాటు కానీ అయిన పనిని గెలిపిస్తే మీరు ఏదైనా పని మీద వెళ్తే అయిన పాత్రకి చెప్పాలి, వాళ్ళ భార్యకి చెప్పాలి, వాళ్ళ పెద్ద కొడుకు చెప్పాలి, వాళ్ళ చిన్న కొడుకు చెప్పాలి. ఈ నలుగురు ఎవరు కాదన్నా సరే మీ పని కాదు. అందుకే మీరు ఆలోచన చేయండి. మీకు ఒకరు ఎమ్మెల్యే కావాలా, పొరపాటు గెలిపిస్తే నలుగురు ఎమ్మెల్యే చుట్టూ మీరు తిరుగుతారా అని చెప్పి మీ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. శాంతియుత పరిపాలన అందిస్తామని చెప్పి 2019 ఎన్నికలు చెప్పాం. ఏదైతే చెప్పామో ఆ మాట ప్రకారం ఈ 5 సంవత్సరాల్లో బ్రహ్మాండమైన పరిపాలన మీ అందరి దయవల్ల అందించాం. అందుకనే మీ అందరి తాలూకు ఆశీస్సులు కావాలి. జగన్ అన్న ఒకే ఒక మాట చెప్పారు మీ అందరూ కూడా. ఏమన్నారంటే మీ ఇంట్లో మంచి జరిగితేనే నన్ను ఆశీర్వదించండి అని చెప్పి జగన్ అన్న చెప్పారు. మనస్ఫూర్తి కోరుతున్నామ్మా. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల కాలంలో చూశారు మన జగనన్న పరిపాలన ఎలాగుందో. ఎక్కడ కూడా మన పార్టీలు చూడలేదు, రాజకీయాలు చేయలేదు. వాడు ఆ పార్టీ ఈ పార్టీ అని సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా అర్హులు ఎవరైతే ఉన్నారో అర్హులందరూ కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అందించాం. ఒకే ఒక మాట మీ అందరికీ తెలుసు, జగనన్న ఒకే ఒక మాట అన్నారు. ఏమన్నారంటే మీ ఇంట్లో మంచి జరిగితేనే మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి అన్నారు జగనన్న. అందుకని ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని మహిళలందరూ కోరుతున్నాం ఒకసారి అందరూ కూడా ఒకసారి ఆలోచించండి, ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మీకు జగనన్న గారు మీ ఇంట్లో మంచి చేసి ఉంటే నాకు తెలిసి మీ గ్రామంలో సుమారుగా 100కి 90 మందికి ఏదో పథకం వచ్చి ఉంటుంది. మీరందరూ కూడా ఓటు వేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించి మరి జగనన్న గారు మీకు మంచి చేసి ఉంటే మీ ఇంట్లో ఏదైనా పథకం ఇచ్చి ఉంటే మళ్ళీ మీరందరూ కూడా మరి మంచి మెజారిటీతో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయండి అమ్మా. మళ్ళీ జగనన్న సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా కొనసాగిస్తూ మరెన్నో పథకాలు కావాలంటే మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి కావాలి కనుక దయచేసి ఇక్కడ ఉన్న మహిళలందరినీ కూడా, ఈ గ్రామంలో మహిళలందరినీ కూడా మరి చేతులెత్తి నమస్కారాలు తెలుపుకుంటామా. మరి ఎట్టి బస్సులు కూడా రేపు ఓటు వేసే ముందు ఆలోచించి మీకు జగన్ మంచి చేసి ఉంటే ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలమ్మా. 2 ఓట్లు ఇస్తారు మీకు, ఒకటి ఎంపీ అభ్యర్థి అయిన బూడి ముత్యాలరెడ్డి గారు ఒకటి వేయాలి, ఒకటి నాకు కూడా 2. మరి వేసి మంచి మెజార్టీ గెలిపించి రేపు రాబోయే రోజుల్లో మీ అందరి తాలూకు
ఎన్నికల